Welcome to I News. మా I news ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను ముఖ్యంగా ఒక విషయాన్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఇటీవల కాలంలో గుంతకల్లో ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ పేరిట ఒక కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ ఏర్పడడానికి ముందు ఒక మంచి సదుద్దేశంతోనే, ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్ బిల్ 2025 గురించి దిశానిర్దేశం చేయుటకు ఒక కమిటీ ఉండాలనే ఒక మంచి సదుద్దేశంతో కొంతమంది పూనుకొని ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే స్థానిక ఈద్గాల సమావేశమైనప్పుడు కమిటీలో చాలామంది ఆ రోజు వచ్చారు, గుంతకల్కి సంబంధించిన వాళ్ళు. ఎందుకంటే ఆ రోజు శుక్రవారము మసీదుల్లో ఎలాన్ చేశారు. నెక్స్ట్ డే వచ్చి ఈద్గాలో కలవండి అంటే చాలామంది వచ్చారు. ఎల్డర్స్ కూడా వచ్చారు, చాలా కమిటీ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలను చెప్పడం జరిగింది. అయితే దీంట్లో నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నాను. ఏ రాజకీయ పార్టీకు సంబంధం లేకుండా చేయమని చెప్పాము. అయితే ఒకటి, ఈ ప్రతి ఒక్కరూ ఏదో ఒక రాజకీయ పార్టీకు అనుబంధంగా ఉంటూనే ఉన్నారు. ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకు అనుబంధంగా లేని వాళ్ళంటూ ఎవరు లేరు ప్రస్తుత కాలంలో. యువత కానివ్వండి, ఈ తరం వాళ్ళు కానివ్వండి, పాత తరం వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఇంట్లో ఒక్కరైనా కనీసం ఒక రాజకీయ పార్టీకు అనుబంధంగా ఉన్నారు. అయితే ఆ రోజు మేమేం సలహా ఇచ్చామంటే, ఈ రాజకీయాలు రాజకీయాలే, ఈ ముస్లిం అమెండ్మెంట్ బిల్లు కోసం పోరాటం చేసేది ముస్లిమ్స్ కాబట్టి దయచేసి రాజకీయ పార్టీలకు దీంట్లో ఇన్వాల్వ్ చేయొద్దని ఆ రోజు పదే పదే చెప్పాము కూడా. దానికి అందరూ కూడా అంగీకరించారు. అయితే తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దానికి ఒక అధ్యక్షుడిని, కొంతమంది కమిటీ సభ్యుల్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఏమైందంటే, ఈ ఊరేగింపు అన్నది ఒక తేదీని నిర్దేశంగా పెట్టుకున్నారు. ఫలానా రోజు ఉదయం 9 గంటలకు ఈద్గా మైదానం నుంచి ఈ ఊరేగింపు అనేది బయలుదేరాలి, దీనికి పట్టణంలోని ప్రతి ఒక్కరు మహిళలతో సహా పిల్లలతో సహా రావాలని పిలుపునిచ్చారు. అంతవరకు బాగానే ఉంది. అయితే అంతకుముందు ఏం జరిగిందంటే, వీళ్ళు అంటే ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వెళ్ళి స్థానిక రాజకీయ నాయకులని అప్రోచ్ కావడం జరిగింది. ఏమని, దీనికి మీరు కూడా పాల్గొనండి అని చెప్పి పిలవడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో వీళ్ళు సిపిఐ వాళ్ళని కలిశారు, బీఎస్పీ వాళ్ళని కలిశారు, పట్టణ కాంగ్రెస్ పార్టీని కలిశారు, తెలుగుదేశం వాళ్ళని కలిశారు, వైఎస్ఆర్ వాళ్ళని కలిశారు. అంతవరకు బాగానే ఉంది. ప్రతి ఒక్కరూ సరే తప్పకుండా మేము మా మద్దతు తెలుపుతామని అన్నారు.
ఊరేగింపు ప్రారంభమైంది. ఊరేగింపు ప్రారంభమైన తర్వాత అన్ని కమిటీల వాళ్ళు వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు, ఇమాములు వచ్చారు, హాఫీజు వీళ్ళు వచ్చారు, తర్వాత పట్టణ ఖాజీలు వచ్చారు, యువత వచ్చింది. ప్రతి ఒక్కరూ ఊరేగింపు అనేది తీసుకుంటూ రావడం జరిగింది. అయితే స్థానిక గాంధీ చౌక్ దగ్గర రాగానే ఊరేగింపు యొక్క రూపురేఖలను మార్చివేయడం జరిగింది. అక్కడ మాజీ ఎమ్మెల్యే కూతుర్ని ఆ ఊరేగి అంటే పాల్గొనడం తప్పు అని నేను అనట్లేదు, మంచిదే. కానీ ఏమవుతుంది అక్కడ చెప్పండి? అక్కడ ఏమవుతుంది? ఏ ఏ రకమైన సంకేతాలు వెళ్తాయి? ఇప్పుడు ఒక విషయం నేను చెప్తున్నాను, వీళ్ళు తెలుగుదేశాన్ని అంటున్నారు. ఏమని అంటున్నారు? తెలుగుదేశం పార్టీ బహిరంగంగా ఈ బిల్లుకు వ్యతిరేకంగా కేంద్రంలో మద్దతు ఇచ్చింది అంటున్నారు. అది చంద్రబాబు విజన్. అలా చేశాడనే కదా ఈరోజు ప్రతి ఒక్కరు ఈరోజు ఊరేగింపులో అవి ఇవి చేస్తున్నారు, ఆయన్ని విమర్శలు చేస్తున్నారు. రెండవది, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటున్నారు? మేము మద్దతును ఇవ్వలేదు అన్నారు. ఎక్కడ ఇవ్వలేదు వాళ్ళు? రాజ్యసభ, లోక్సభ అని రెండు ఉంటాయి. లోక్సభలో మద్దతు ఇవ్వలేదు, కానీ రాజ్యసభలో మద్దతు ఇచ్చారు. మీరు అవసరం అనుకుంటే రాజ్యసభ సెక్రటేరియట్ నుంచి కావాల్సిన పేపర్లు మీరు తెప్పించుకొని కూడా చూడొచ్చు. అంటే ఒక చోట ఒక మహాభారతంలో ఒక చిన్న కథ ఉంది. అశ్వత్థామ హతః అంటే కుంజరహ అంటారు అన్నమాట. అంటే అశ్వత్థామ మహావీరుడు, పరాక్రమవంతుడు. అతను పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతుంటే ఈ అశ్వత్థామ తండ్రి ద్రోణాచార్యుణ్ణి వచ్చి నిలువరించాలంటే ఆయన పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతుంటాడు. అతన్ని నిలువరించాలంటే ఆయన కుమారుడు అశ్వత్థామ చనిపోయినట్లు ప్రకటించాలి. ఈ విషయం ఎవరైనా చెప్తే ఆయన నమ్మడని చెప్పి ధర్మరాజుకి చెప్తారు, అయ్యా నువ్వు చెప్తే అతను నమ్ముతాడు అని చెప్పి. అయితే ఆ సందర్భంలో ఏం జరుగుతుందంటే అశ్వత్థామ అని ఒక ఏనుగుని చంపేస్తారు. చంపేసినాక ధర్మరాజు లేచి నిలబడి అశ్వత్థామ హతహ అని గట్టిగా అంటాడు అనమాట, అరుస్తాడు యుద్ధభూమిలో. అరవంగానే ఏమవుతుంది? ద్రోణాచార్యుడు తన కుమారుడు చనిపోయాడు అనే వార్త వినంగానే విల్లంబులు శస్త్రం అన్నీ పారేసి నిస్సహాయంగా నిలబడిపోతాడు. రోధిస్తూ నిలబడిపోతేనే ఈయన ధర్మరాజు మళ్ళీ నిదానంగా ఏమన్నాడు? కుంజరహ అంటాడు, అంటే ఏనుగు అంటాడు అనమాట. అశ్వత్థామ హతహ అన్నాడు, అశ్వత్థామని చంపేశారు అన్నాడు. ఏ తర్వాత కుంజరహ అన్నాడు, ఏనుగు. ఆ రకంగా వైఎస్ఆర్సీపీ అన్నది పార్లమెంట్లో మద్దతు ఇవ్వకుండా తర్వాత ఏమైంది? రాజ్యసభకు రాగానే మద్దతు ఇచ్చింది. ఇది కాదని ఎవరు అనలేరు, ఇది జరిగిండే వాస్తవము, ఇది అందరికీ తెలిసిన విషయం. అయితే వీళ్ళు తమకేమీ తెలియదు, మేము పవిత్రులం అన్నట్లు ఇది చేసుకొని ఈరోజు గుంతకల్లో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ పేరిట ప్రతి ఒక్కరూ అందరూ కలిస్తే వీళ్ళు చేసిన పని ఆఖరుకు ఈ ఊరేగింపు జరిగిన తర్వాత బస్టాండ్ దగ్గర బహిరంగ సభ పెట్టారు. బహిరంగ సభ పెడితే సరే, అంతకుముందు ఏమైంది, మేము అడిగాం, ఏమయ్యా ఎవరిని పిలిచారంటే ఫలానా ఫలానా పిలిచాము, అలాగే మాజీ ఎమ్మెల్యే గారిని కూడా పిలిచామన్నారు. ఏమన్నారు అంటే ఆయన నేను రాను అని చెప్పాడు. సరే మంచిది, తెలుగుదేశం పార్టీ వాళ్ళని పిలిచారంటే వెళ్ళామండి, ఎమ్మెల్యే గారికి తమ్ముని దగ్గరికి వెళ్ళాము. ఆయన వచ్చి డైరెక్ట్గా అన్నారు, అయ్యా ఇది మీ సమస్య, మీ ప్రాబ్లం, ఇది ఏదన్నా ఉంటే మీరు మీరు ఊరేగింపులు తీసుకోవాలి, మేము వచ్చేది భావ్యం కాదన్నాడు. ఆయన ఒక గౌరవంగా చెప్పి వీళ్ళకి చెప్పి పంపించాడు. తర్వాత వీళ్ళకి సంబంధించిన టీడీపీ నాయకుల్ని కూడా పిలిచి అదేమన్నా ఉంటే అది ముస్లిం వరకు సమస్య కాబట్టి మీరు చూసుకోండి అని చెప్పాడు. సో ఆయన తనకు తగ్గ రీతిలో చెప్పాడు, అయ్యా ఈ సమస్య మీది కాబట్టి ఈ ఊరేగింపులు అవన్నీ మీ సమస్యలు అని చెప్పి వాళ్లకు సగౌరవంగా ఆయన పంపించేశాడు. తర్వాత ఏమైంది, బహిరంగ సభ దగ్గర ఉన్నట్లుండి మాజీ ఎమ్మెల్యే గారు ప్రత్యక్షమవుతారు. మంచిదే, ఆయన రాకూడదని మేము అనము, రావాల్సిందే. కానీ జరిగింది ఏమిటి, అక్కడ ఏకపక్షంగా మీరు కావాల్సి ఇదిగో ఇక్కడ ఫోటోలు ఉన్నాయి చూడండి, మీరు ఫోటోలు ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్కరు అంటే అక్కడ స్టేజ్ మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్ప ఆ రోజు మనకు రావాల్సిన ఖాజీలు స్టేజ్ మీద లేరు, మౌల్వీలు లేరు, హాఫీజ ఖురాన్లు లేరు. ఒక ఏకపక్షంగా ఒక వైఎస్ఆర్సీపీ బహిరంగ సభ జరిపినట్లు వీళ్ళు అక్కడ ఆ రకంగా జరపడం ఏమనకు. మళ్ళీ ఇంకో మాట అంటున్నారు, ఇక్కడ చూడండి, సాక్షి దినపత్రికలో ఈరోజు ఆదివారము సండే ఒక ఆర్టికల్ వచ్చింది. ఏమని, దీంట్లో ఒక మాట రాశారు, ఏమని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్నారు. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారా గుంటకల్లో మీరు ఊరేగింపు చేయండి అని? మరి అలా ఇచ్చినప్పుడు జేఏసీ అని ఎందుకు పెట్టారు, జాయింట్ యాక్షన్ కమిటీ అని చెప్పేసి? మీ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలోనే తీసుంటే సరిపోయేది కదా. నేను అబద్ధం చెప్తున్నాను అనుకోవచ్చు, ఇక్కడ పేపర్ ఉంది, ఈరోజు సాక్షి పేపర్ చూడండి, అనంతపురం జిల్లా ఎడిషన్లో ఉందా లేదా మీరే చూడండి. అంటే ఇదంతా ప్రీ ప్లాన్గా మీరు చేసిన, మీరు ఆడిన ఒక పెద్ద నాటకం ఇది. ఎందుకు ఇప్పటికే ఈ ముస్లిం సమాజం అనేది ఇలాంటి కుట్రలకి కుతంత్రాలకు బలైపోయి చిన్న భిన్నం అయిపోయింది. సుదీర్ఘమైన ఐదేండ్లు మీ పరిపాలన ఉండింది. ఈ ఐదేండ్లలో గుంటకల్లో మీ కాలేజీ, జూనియర్ కాలేజీ కనపడలేదా చెప్పండి ఒక విషయం? ఉర్దూ స్కూల్ దుస్థితి కనపడలేదా? ఏమైనాయి? ఎందుకు ఓపెన్ చేయలేకపోయారు? మీకు ఇంత ఈరోజు చించుకొని చించుకొని మాట్లాడుతున్నారు వాట్సాప్లో, చించుకుంటున్నారు వాట్సాప్లో. మరి ఎందుకు ఆ రోజు ఎందుకు ఓపెన్ చేయలేకపోయారు? సుదీర్ఘమైన 5 సంవత్సరాలు ఉన్నారు. మైనార్టీ బాయ్స్ హాస్టల్ను ఆర్డీఓ ఆఫీస్కి ఇచ్చేశారు. మీ హయాంలోనే కదా జరిగింది. మళ్ళీ ఏం చేశారు? కాలేజీని ఎవరికి ఇవ్వడానికి పోయారు చూడండి, ఒకసారి గమనించండి.
ఇవ్వడానికి పోయారు కదా ఆర్డీఓ ఆఫీస్కి, అక్కడ కూడా ఇవ్వడానికి పోతే చాలామంది అడ్డుపడ్డారు దానికి. తర్వాత ఏం చేశారు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన హాస్టల్కి ఇవ్వడానికి పోతే అప్పుడు కూడా గొడవలు చేసి ఆపేశారు. ఎన్ని జరిగాయి మీ హయాంలోనే. మళ్ళీ మీరు ఈరోజు వచ్చి నా సమాజాన్ని, నా ముస్లిం సమాజాన్ని గొర్రెల్ని చేసి, ఇంకా పచ్చిగా చెప్పాలంటే వెధవల్ని చేసి మీరు ఈ జేఏసీ పేరిట ఒక కుట్ర పన్ని మీది, మీ బలం, మీ బలం కాదు అది, మీ వాపు చూపించుకోవడానికి ఊరేగింపు పేరిట ఇంత నాటకం ఆడతారు మీరు. అదే మీరు వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఊరేగింపు అని చెప్పింటే అందరూ మద్దతు ఇస్తే వచ్చేవాళ్ళే ఇస్తారు ఖచ్చితంగా కూడా, ఊరేగింపులు కూడా వచ్చేవాళ్ళు. అది అలా కాకుండా జేఏసీ దీనికి వాళ్ళు వస్తారు, దీనికి వీళ్ళు రావాలి, ఇమాములు రావాలి. అది ఒక విషయం చెప్తాను చూడండి, పాస్బానీ అహ్లే సున్నత్ అని చెప్పేసి ఒక కమిటీ ఉంది గుంతకల్లో, ఇమాములకు పెద్దది. అది 4-5 మంచి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేశారు. ఏ ఒక్క రాజకీయ నాయకుడిని వాళ్ళు స్టేజ్ మీద ఎక్కించారా గమనించండి ఒకసారి. వాళ్ళ వీడియోలు ఉన్నాయి, మీరు ఎవరైనా కావాల్సితే నేను పెడతాను చూడండి. అద్భుతమైన ప్రోగ్రాంలు చేశారు వాళ్ళు. ఒక్క రాజకీయ నాయకుని వాళ్ళు స్టేజ్ మీద ఎక్కించలేదు. ఏ ఆ రోజు ఆ రాజకీయ నాయకులు లేకపోతే ఈ ఊరేగింపు ఫెయిల్ అయిపోయేదా చెప్పమనండి. ఎవరైతే నేను చెప్పాను కదా, అశ్వత్థామ హతః కుంజరహ వైఎస్ఆర్సీపీ ఆ రకంగా చేసింది. మళ్ళీ ఇదిగోండి సాక్ష్యాలు ఉన్నాయి ఇక్కడ. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ముస్లింలకు మద్దతు ప్రకటిస్తాము. జగన్మోహన్ రెడ్డి వద్దంటే వీళ్ళు మద్దతు ఇవ్వరా చెప్పమనండి. చంద్రబాబు మోసం చేశాడు ముస్లింని అంటున్నారు, మంచిదే, రైట్, ఓకే, దాన్ని మేము కూడా ఒప్పుకుంటాము. మరి మీరు చేసింది ఏముంది చెప్పండి. ఆయన డైరెక్ట్గా వార్ చేస్తే మీరు ఇండైరెక్ట్గా ముస్లింల మీద ఈ రకంగా మీరు చేస్తున్నారు మీరు. ఇది మంచి పద్ధతి కాదు. నేను ముస్లిం ఉండొచ్చు, ఇక నా మీద విరగబడతాను మీరంతా, నాకు తెలుసు. నా మీద ఖండనలు చేస్తారు, ఆరోపణలు చేస్తారు, లేనిపోయినవన్నీ నా మీద చెప్తారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గుంటకల్లో ప్రతి ఒక్క సమస్యను ముందుకు తెస్తా ఉండేది I news మాత్రమే. ఇది ఇప్పటికీ నేను గర్వంగా చెప్పుకుంటున్నా. అది కూడా ఎలా మీ అందరి మద్దతుతోనే నేను బయటికి తీసుకొస్తున్నా. నేనేం దాన్ని ప్రత్యేకించి నేను పరిశోధించి ఏం తీసుకుని రావట్లేదు, మీలాంటి వాళ్ళు చెప్తున్నా. అందుకే కాలేజీ సమస్య కూడా మా ఐన్యూసే ముందే తీసుకొచ్చింది. గుంతకల్ ఖబరస్థాన్ విషయం కూడా ఐన్యూస్ ముందుకు తీసుకొచ్చింది. ఆర్డీఓ ఆఫీస్కు కాలేజీని ఇస్తున్నారు, దాన్ని కూడా తీసుకొచ్చింది. ఉర్దూ స్కూల్ కాంపౌండ్ వాళ్ళ కోసం కూడా మేమే పోరాటం చేసాము, మేమే దాన్ని బయట పెట్టాము. ఆ స్థలం ఎవడో కబ్జా చేసుకుంటారంటే అది కూడా మేమే బయట పెట్టాము. ఎన్ని రకాలుగా మేము పోరాటం చేస్తున్నాం. ఇది మేము కాదు, మీ అందరి సహకారంతో చేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా నేను మీ అందరికీ ఒకటే, ఒక రెండు చేతులు జోడించి మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇప్పటికే మా ముస్లిం సమాజం చాలా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది. అలాంటి మా సమాజాన్ని నన్ను ఏమనండి నేను సహిస్తాను, కానీ నా సమాజాన్ని, నా ముస్లిం సమాజాన్ని ఏమన్నంటే మటుకు నేను సహించను. వాళ్ళని గొర్రెల్లా తయారు చేయొద్దండి పదే పదే మీకు రెండు చేతులు జోడించి నేను ప్రార్థిస్తూ, దయచేసి ఈ ముస్లిం అనే పదాన్ని మీరు ఇక ముందు భవిష్యత్తులో వాడకండి. ఏదైనా ఉంటే మీ పార్టీల పరంగా చేసుకోండి అని మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ నేను మహమ్మద్ గౌస్. మా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి. అలాగే ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఎండలు మండిపోతున్నాయి, చాలా భయంకరమైన ఎండలు ఉన్నాయి. దయచేసి ఎండలో తిరిగి అనారోగ్యం పాలు కావద్దండి. ఇక ఇంకో విషయం కూడా నేను చెప్తున్నాను, నేను ఏ పార్టీకి ఎవరికి నేను వ్యతిరేకం కాదు. మీరు పార్టీలో మీ నాయకులతో కూడా నాకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి, అందరూ పార్టీ నాయకులతో కూడా నాకు సంబంధాలు ఉన్నాయి, అందరికీ నేను వ్యక్తిగతంగా స్నేహితుడిని అందరికీ. కానీ నా ముస్లిం సమాజం వరకు వస్తే మటుకు నేను నా సమాజాన్ని నేను మద్దతు ఇస్తాను, కానీ నేను నాయకులుగా నేను ఎవరికి నేను విలువ ఇవ్వను, ఇవ్వను కూడా. అయితే ఇది కూడా చెప్తున్నాను, వ్యక్తిగతంగా పార్టీలకు సంబంధం లేకుండా ఎవరూ లేరు. ప్రతి ఒక్కరూ పార్టీలకు అంటిపెట్టుకుని ఉన్నారు. కాబట్టి ఏదైనా చేయదలుచుకుంటే మీ పార్టీల పరంగానే చేయండి, మీ పార్టీల పరంగానే చేయండి. రైట్, ఓకే. తెలుగుదేశం వాళ్ళు కూడా మైనార్టీలు, తెలుగుదేశం మైనార్టీ నాయకులు కూడా ఊరేగింపు తీయొచ్చు, తప్పేం కాదు. ఎందుకు తప్పు కాదు? ఇది మన సమస్య కాబట్టి, పార్టీ సమస్య కాదు, ముస్లింల సమస్య కాబట్టి మీరు ఒక ఊరేగింపు తీయచ్చు, అది తప్పేం కాదు. మేమేదో చంద్రబాబు నాయుడు, మీకు అంత సీన్ కూడా లేదు. మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు కళ్ళలో పడేంత నాయకులు కాదు మీరు. ఏదో పట్టణానికి సంబంధించినంత వరకు మీరు నాయకులు, ఇది మీరు కూడా ఒప్పుకోవాల్సి ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, వాళ్ళు ఇక్కడ ఇంకో ఆయన, ఒక ఆయన ఏదో అంటున్నాడు, ఏమని, ఈ గుంతకల్ ఊరేగింపు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అయిపోయిందంట. అబ్బో, ఏం మరి ఊరంతా నిండిపోయారు ముస్లిమ్స్, అన్ని ఊర్ల నుంచి వచ్చి ఊర్లో అంత బాగా అంత భయంకరంగా తీశారు. చెప్పుకోవడానికైనా ఉండాలండి. ఎంతమంది కలిశారండి అక్కడ ఈద్గాలో? పండగ నమాజ్కు కలిసేంతమంది అయినా కలిశారా? సగం ఈద్గా కూడా నిండిపోలేదు. అయినా ఏదో వచ్చారు, చేశారు, సంతోషం. కానీ ఇలా చెప్పుకోవడం ఎందుకు? ఇది తర్వాత ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, మంచిదే, సంతోషం, thank you. మేము కూడా మీకు thanks చెప్తున్నాం, ఎందుకంటే మీ అంతా కలిసి ఒక కార్యక్రమం చేశారు. కాకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఈ పనులకు పాల్పడకూడదని మళ్ళీ మీకు ఒకసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. దయచేసి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడకుండా ఏదైనా ఉంటే రైట్ రాయల్గా చేద్దాం, అంతా కలిసి చేద్దాం. దానికి అన్ని పార్టీల మద్దతు మేము కూడా పెడతాం కావాలిస్తే. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటారని ఆశిస్తూ, నేను ఈ విషయంపై ఎవరికైనా మనసు నొప్పించి ఉంటే ఉండొచ్చు, దానికి నేనేం చేయలేను. అయితే వాస్తవాన్ని నేను వాస్తవంగానే చెప్తాను. నా ఛానల్కి ఉండే ప్రత్యేకత అదే. మేము అడ్డదిడ్డంగా మాట్లాడము, నంగిగా మేము మాట్లాడము. మా ఛానల్ దమ్మున్న ఛానల్, దమ్మున్న వాళ్ళ ఛానల్, అది కూడా చెప్తున్నాము. కాబట్టి దయచేసి ఎవరైనా మనస్తాపానికి గురైతే అది మీ ఇష్టం, ఉండే విషయాన్ని నేను చెప్పాను. చూస్తుండండి మా ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.